హాయ్ అండి, ఎలాగున్నారు? అందరు బాగున్నారా? ఈరోజు నేను టమాటీ పచ్చడి పడుతున్నాను, నిలవ పచ్చడి పడుతున్నాను. నిలవ ఉండే పచ్చడి మనకి ఎంతో చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను సునీతని. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకి అన్నంలో చాలా బాగుంటుంది, వేడి వేడి అన్నంలో బాగుంటుంది. అలా టిఫిన్ కూడా ఇడ్లీ వేసుకున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. అలా చేస్తున్నాను. ఎలా చేయాలన్నది నేను పచ్చడి చూపిస్తాను. నేను కేజీ టమాటీలు తీసుకుని నేను కడిగేసి ప్లేట్లో కప్పులో పెట్టానండి. కేజీ టమాటీలు గిన్నెలో పెట్టాను. ఇవి కేజీ అండి. కేజీ టమాటీలకి గ్లాస్ కారం, ఇది పెద్ద గ్లాసు. అంటే టమాటీలు కట్ చేస్తే 2 గ్లాసులన్నర అవుతుంది. 2 గ్లాసులన్నరకి గ్లాస్ కారం తీసుకున్నాను నేను. ఇది ఉజ్జాయింపండి. కేజీ టమాటీలు ఈ గ్లాస్కి 2 గ్లాసులన్నర, 2 గ్లాసులన్నరకి గ్లాస్ కారం తీసుకున్నాను. చింతపండు 50 గ్రాములు తీసుకున్నాను. వెల్లుల్లిపాయలు 2 రబ్బలు 2 తీసుకున్నానండి. జీలకర్ర, ఆవాలు, మెంతులు 2 స్పూన్లు తీసుకున్నాను. మనకు ఆవాలు ఎక్కువ వేసుకున్నా కానీ వేడి చేసేస్తుంది. ఎక్కువ వేసుకోకూడదు మనం ఆవాలు, మన ఇంట్లో చేసుకునే పచ్చడి కదా, అందుకని. ఇవి సాల్ట్ కూడా తీసుకున్నాను నేను. మనకు తగినంత సాల్ట్ వేసుకోవచ్చు, మనం చూసి వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు బాగా ఒలిసేసి నేను ఇలాగ పొడవుగా కట్ చేశాను. వెల్లుల్లిపాయలు ఒలిసేసి ఇలాగ పొడవుగా కట్ చేసుకోవాలండి, మనం పొట్టుగా కాకుండా పొడవుగా కట్ చేసుకోవాలి. టమాటీలు కూడా అన్నీ కట్ చేసి ప్లేట్లో పెట్టాను. ఇవన్నీ కట్ చేశాను. మొత్తం 2 గ్లాసులన్నర అవ్విందండి పెద్ద గ్లాస్ తోటి. అందుకని కారం గ్లాస్ సరిపోతుంది. కారం మా ఇంట్లో ఆడించుకున్నది, మా అమ్మోళ్ళ ఇంటికాడ ఆడించుకుని తెచ్చుకున్న కారం అది. నేను చాలా టేస్ట్గా ఉంటుంది. అందులో వెల్లుల్లిపాయలు, జీలకర్ర అన్నీ వేసి ఒక వీడియోలో పెట్టాను కదా ఆ కారం. అందులో అన్ని మసాలాలు కూడా ఉంటాయి, అన్ని జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ధనియాలు అన్నీ ఉంటాయి. ఇవి స్టవ్ వెలిగించి కళాయి పెట్టి వేగనిచ్చుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనిచ్చుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మెంతులు. నేను ఆవాలు ఎక్కువ వేయటలేదు, ఎందుకంటే మనకి వేడి ఎక్కువ చేస్తుంది. కారంలో ఆల్రెడీ కలిసి ఉన్నాయి అన్నీని, పచ్చికారం కాదు ఇది, అందుకని నేను తక్కువ తీసుకున్నాను. అయినా ఆవాలు ఎక్కువ వేసుకోవద్దు, ఇంట్లో తింటాం కదా, వేడి చేసేస్తుంది బాగాను. 2 స్పూన్లు తీసుకున్నాను నేను. అదే కళాయిలో ఆయిల్ లైట్గా వేసి ఇవి కట్ చేసిన టమాటీలు అందులో వేస్తున్నాను. అంటే ఉత్తు గిన్నెలో వేయకూడదు, కొంచెం ఆయిల్ వేసి అందులో వేసాను టమాటీలు.
వేసి కలుపుకోవాలి. మనకి టమాటీలు అంటేనే నీళ్ళు వచ్చేస్తాయి ఇవి. ఇటు అటు కలుపుకోవాలి, మనం బాగా కలపాలి. కిందకి పైకి చూసుకుంటూ ఉండాలి టమాటీలు. మనం ఉడికి కొలిది మనం కిందని పైకి పైకి కింద కలుపుకోవాలి. నేను జార్ తీసుకుని మిక్సీ జార అందులో జీలకర్ర, ఆవాలు, మెంతులు ఆఫ్ వేసాను. కొంచెం తీసాను నేను. తాలింపు పెట్టేటప్పుడు వేయటానికి కొద్దిగా తీసేసాను నేను. ఇది పొడిమాడను మిక్సీలో మెత్తగా పొడిమాడి ఇగో చూడండి ఇలాగ ఆడాను. ఒకసారి టమాటీలు కలుపుతాను. లైట్గా ఉడికిపోయి బాగా అసలు వాటర్ లేకోకుండా మనం మగ్గిపోవాలి బాగాను టమాటీ. ఎవరైనా ఫ్రిడ్జ్ ఉంటే 2 రోజులు పోయి 3 రోజులు పోయిన తర్వాత మనకు సాల్ట్ సరిపోయిందో చూసుకుని అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చాలా కాలం వస్తుంది మనకి పచ్చడి. నేను చింతపండు కడిగానండి. మనము అక్కడక్కడ తీసుకొస్తారు కదా మనకి చింతపండు, ఎలాగో ఆల్రెడీ టమాటీలో వాటర్ వస్తుంది, అందుకని అలాగే డైరెక్ట్గా వేయకూడదు చింతపండు. మనం కడిగి నీళ్ళతో కడిగి బాగాను వేసాను. చింతపండు బాగా ఎక్కువగా తీసుకోకూడదు, ఒక 50 గ్రాములు అంతా తీసుకున్నాను నేను. టమాటీలో ఎక్కువ చింతపండు బాగోదు, టేస్ట్ బాగోదు, తక్కువ వేసుకోవాలి చింతపండు. ఆల్రెడీ టమాటీ మనకి చింతపండులాగా ఉంటుంది కదా, అందుకని చింతపండు బాగా ఎక్కువ వేయకండి. ఇలా ఉడకనిచ్చుకోవాలి ఇవి టమాటీలు. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ కలుపుతున్నాను. ఇదంతా మొత్తం కింది పైకి మనకి అంటుకోకుండా మాడుకోకుండా మనం ఎలాగో వాటర్ వచ్చేస్తుంది కదా, వాటర్ వచ్చినప్పుడు కిందకి మాడిపోతుంది. అలా మాడనివ్వకుండా మనం కలుపుకుంటూ ఉండాలి. టమాటీలు ఇంకా ఉన్నాయి వాటరు. టమాటీ చక్కగా మనం పచ్చళ్ళు ఇలాగా మనం ఈజీగా పెట్టేసుకుని ఇంట్లోనే పిల్లల క్యారేజీలోను మనం చక్కగాను పప్పు ఏమైనా వండుకున్నప్పుడు వేసుకుని తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది.
వాటర్ ఉంది కదా, ఇంకా మగ్గాలి. ఈలోగా నేను తాలింపుకి పచ్చిశనగపప్పు, సాయిపప్పు, మినపప్పు, జీలకర్ర మళ్ళీ తీసుకున్నాను నేను. ఇవి వెల్లుల్లిపాయలు, ఇవి మిగిలినవి జీలకర్ర, మనకు ఆవాలు, మెంతులు, కరివేపాకు 3 రబ్బలు, పచ్చిమిరకాయలు 3, సాల్టు, మనం ఆడిచ్చిన పొడు ఆడిచ్చాను కదా నేను మిక్సీలో వేసి, అది కారం, ఇవేనండి మనకి. ఇవి మన తాలింపుకి మళ్ళీ అయినా ఎగస్ట్రా తీసుకున్నాను నేను జీలకర్ర. నేను స్టవ్ వెలిగించి కళాయి పెట్టాను. ఇవి ఈ టిక్కలు బాగాను వాటర్ ఉండకూడదు, కడిగేసి పెట్టాను గిన్నె కళాయి. నేను అరకిలో ఆయిల్ పోస్తున్నాను, నేను అరకిలో వేస్తున్నానండి నేను. కేజీ టమాటీలు, గ్లాసుడు మన కారం, అరకిలో ఆయిల్, 2 స్పూన్లు జీలకర్ర, మెంతులు, ఆవాలు అవి 2 స్పూన్లు తీసుకున్నాను. వెల్లుల్లిపాయలు ఇవన్నీ తీసుకున్నాను సరిపడగాను. అరకిలో ఆయిల్ వేసుకుని వీటెక్కనివ్వాలండి మనం. పచ్చి పచ్చి మనకి ఉత్తిది వేసుకోకూడదు ఆయిల్, మనకి ఆయిల్ వీటెక్కాలి బాగాను. వీటెక్కిన తర్వాత నేను పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఇవి సాయిపప్పు, మినపప్పు, ఆవాలు వేసాను. వెల్లుల్లిపాయలు కూడా వేస్తున్నాను. ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి మనం వెల్లుల్లిపాయలు. ఒక వెల్లుల్లిపాయ 2 ఇట్ల కింద 4 ఇట్ల కింద కట్ చేసుకోవాలి పొడవుగా. ఇవి మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసాను. బాగా మనకి మాడనివ్వకూడదు, మనకి ఆల్రెడీ ఆయిల్ వీటెక్కిపోయింది కదా, మాడిపోతాయి మనం వేసుకున్నప్పుడు. కట్టేస్తున్నాను నేను ఇవి. కింద పచ్చి శనగపప్పు అవి వేగిపోతాయి వీటికి ఆయిల్ వీటికి మనం అందుకని కట్టేసాను నేను. ఇప్పుడు కట్టేసిన తర్వాత మిరగాయలు వేసుకోవాలి. మిరగాయలు, ఎండు మిరగాయలండి. కరివేపాకు ఇది కడిగేసి నేను పక్కన పెట్టాను, నీళ్ళు వాడిపోయిన తర్వాత వేస్తున్నాను. మనకు కట్టేసిన తర్వాత వేసుకోవాలి ఇది, అంటే మనకి వీటి సరిపోతుంది వేడి. ఆల్రెడీ పచ్చిశనగపప్పు బాగా వేగిపోయింది చూడండి, బ్రౌన్ కలర్ వచ్చేసింది.
ఇప్పుడు నేను ఫ్యాన్ దగ్గర పెట్టేసాను. ఇది అయిపోయిన తర్వాత బాగా వాటర్ అంతా అయిపోయింది చూడండి. అయిపోయిన తర్వాత నేను ఫ్యాన్ దగ్గర పెట్టాను, చల్లారిపోయింది. నేను తీసుకొచ్చాను చూడండి. ఇలాగ ఉండాలి, మనకి ఇలా రావాలి. ఇలాగొచ్చింది. మిక్సీ జార్లో వేసుకోవాలి, మిక్స్ ఆడాలి. ఎక్కువగా మెత్తగా కాకుండా మనం 2 సార్లు ఇలాగ ఆడితే సరిపోతుంది. కొంచెం లైట్గా మెత్తగా ఆడితే సరిపోతుంది. కర్మాది ఇంకొకసారి వేసుకుందానని ఆపే తీసుకున్నాను నేను. అయిపోయింది. ఇలాగ ఆడేసుకోవాలి. మిక్సీ ఆడిగి వేరే గిన్నెలో వేస్తున్నాను నేను. వేరే గిన్నెలో తీసేస్తున్నాను మనకి జార్లో, మిక్సీ జార్లోది. ఇది కూడా అలాగే వేసేసుకోవాలి. వేసిన తర్వాత కారం వేస్తున్నాను గ్లాసులోది. కొంచెం పక్కన పెట్టాను, కలుపుకుందాం చూద్దాం. ఈలోగా ఆయిల్ చల్లారుతుంది పక్కనే. మనం ఈ ప్రాసెస్ చేస్తున్నాను నేను. ఆయిల్ చల్లారుతుందండి. ఆయిల్ ప్రాసెస్ అయిపోయింది కదా, ఈలోగా ఇది చేసుకుందాము అని చేస్తున్నాను. చల్లారుతుంది. చల్లారిన తర్వాత ఆయిల్ వేయాలి పచ్చళ్ళలోను. నేను మెంతులు ఇవి పొడిమాడాను కదా, అది కూడా వేస్తున్నాను. మెంతులు, జీలకర్ర, ఆవాలు.
ఉన్న కారం కొద్దిగా ఉంది కదా, అది కూడా వేసేస్తున్నాను. గ్లాసు కారం వేసాను ఈ గ్లాసు. సాల్ట్ ఒక్క కప్పుడు వేసుకోవాలండి, తర్వాత చూసుకోవాలి. సాల్ట్ మెయిన్ మీరు కొంచెం వేసుకున్నప్పుడు తర్వాత సరిపోయింది లేదన్నా చూసుకోవాలి. సాల్ట్ మట్టికి మనం వేసేసుకుని ఉప్పు రోసి అయిపోయింది అనుకోకూడదు. ఒకవేళ ఒక సెట్గా చెప్తున్నాను, ఉప్పు కాక ఎక్కువైపోతే ఒక 4 టమాటీలు తీసుకుని మనకి పచ్చడి అంతా కలిపేతాము. కలిపేసిన తర్వాత మనకి ఉప్పుగా ఉంది, అబ్బా ఉప్పు రోస ఉంది, ఉప్పు ఎక్కువ పడిపోయింది అని మీరు అనుకుంటే ఏం చేయాలంటే ఒక 4 టమాటీలు 5 టమాటీలు కడిగేసుకుని బాగాను మళ్ళీ కళాయి పెట్టి 4 టమాటీలు బాగా మగ్గనిచ్చుకుని అప్పుడు మిక్స్ ఆడుకుని ఇందులో కలిపేసుకోవాలండి. మనకి ఈ ప్రాసెస్ పచ్చడిలో కలిపేస్తే మనకు ఉప్పు కరెక్ట్గా సరిపోతుంది. అలా చేయండి. ఒకవేళ ఉప్పు ఎక్కువైపోతే అలా చేయండి, కాకపోతే ఉప్పు చూసుకుంటాం, సాల్ట్ మట్టుకు చూసుకోవాలి. ఇది సిట్కా, మీరు గుర్తుంచుకోండి. ఇది మనకు సాల్ట్ ఎక్కువైపోయిందిరా బాబు ఏం చేయాలి అని మనం ఏం బాధపడతామో అలా కాకుండా ఇలా చేయండి నేను చెప్పినట్టు. మనకు సాల్ట్ ఇప్పుడు చూసుకుని మనకు సరిపోయిందంటే ఇంకా వేయకూడదు. చల్లారిపోయింది ఆయిల్, చల్లారిపోయింది వేసేస్తున్నాను నేను. తాలింపు పోపులు ఇవన్నీ తీసుకుని ఇలాగే వేసుకుని కలుపుకోవాలి. ఒకసారి కొంచెం ఆయిల్ ఉంచేసాను, మళ్ళీ తర్వాత వేసుకుందారని. మనం కిందదే పైకి కలుపుకోవాలి ఆయిల్.
ఇదంతా మొత్తం మనకి ఆయిల్ ఇంకా పడుతుంది కదా, ఉన్నది ఆయిల్ అది కూడా వేసేసుకోవాలి. ఇలాగే కలుపుకోవాలండి. మన కింద నుంచి పైకి రావాలి గట్టి. అలా కలిపేసుకోవాలి మొత్తం. పక్క సైడ్ వచ్చిన ఆయిల్ మొత్తం మనకు సరిపోయిందో లేదో ఆయిల్ చూసుకోవాలి. సరిపోలేదు కదా, ఉన్నది కూడా వేసేసుకోవాలి. అది కూడా వేసేస్తున్నానండి నేను. అయిపోయింది చూడండి, ఇలా రావాలి ఆయిల్ మనకి పైన. ఎంత బాగా వచ్చిందో, చాలా నేను టేస్ట్ చూసాను, చాలా బాగుంది. అన్నీ సరిపోయాయి, ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇలాగ ఒకసారి ట్రై చేయండి మీ ఇంట్లో కూడా, అందరూ చక్కగా తింటారు. మనకి సాల్ట్ చూసుకోండి మెయిన్. మనకి ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు, మీడియము ఉంటారు. మనం వేసేటప్పుడు మనం తగ్గించుకుంటానే వేసుకుంటూ చూసుకుంటూ ఉండాలి. చూడండి, ఇలాగ ఆయిల్ మనకి పైకి రావాలంటే మనకు ఆయిల్ కాసిన ఆయిల్ వేసుకోవాలి, కాసి చల్లార్చిన ఆయిల్ వేసుకోవాలి పచ్చళ్ళలోనూ. అప్పుడే మనకి పైకి తేలుతుంది ఆయిల్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మనకి తొందర తొందరగా క్యారేజీలో పెట్టాలన్నా మనకి తొందరగా అవుతుంది పని. చాలా బాగుంది, నేను టేస్ట్ చూసాను.